హాయ్ అండి. బిఫోర్ లాస్ట్ టైం ఒక దూడ పుట్టింది, దానికి పేరు సజెస్ట్ చేయండి అంటే చాలామంది బసవ అని పేరు పెట్టండి అక్క బాగుంటుంది అని చెప్పేసి అని అన్నారు. Thank you very much guys. నేను ధనలక్ష్మి కూడా అదే చెప్పాను. మా వాళ్ళందరూ బసవ అని పేరు సజెస్ట్ చేశారు, నువ్వు కూడా వీడికి బసవ అని పేరు పెట్టు ధనలక్ష్మి అని చెప్పేసి అని అన్నాను. సో వాడికైతే బసవ అని పేరు అయితే కన్ఫర్మ్ చేస్తామన్నమాట. అయితే ఏంటక్క మీ పెరట్లో కొత్త దూడ కనిపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేను ఇంకో కొత్త దూడను కూడా కొనుక్కున్నాను. ఎందుకంటే నాకు ఒక వేరే ఆలోచన ఉందన్నమాట. అదేంటంటే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర గిర్ క్రాస్ ఉందన్నమాట, ఇది ఒంగోలు క్రాసు. సో ఈ రెండింటిని పెంచి పెద్ద చేసినాక ఇవి హీట్కి వస్తాయి కదా, వీటికి త్రిబుల్ ఎస్ సెమెన్ చేద్దాము, దానికి గిర్రును దీనికి పుంగనూరు చేద్దామన్న ఆలోచనతో అయితే తీసుకున్నాను. తీసుకుని తీసుకోగానే ఇంటికి రాగానే ధాత్రి అని పేరు అయితే పెట్టానండి. పేరు ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. ఈ లోపు గంగపాప ఏమో మన పెరట్లోనికి ఎవరు వచ్చారు అని బిత్తర చూపులు చూస్తుందన్నమాట. ఈ రెండింటి కాన్వర్జేషన్ భలే క్యూట్గా ఉంది. సో యా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి మనుషులతో టైం స్పెండ్ చేసేదానికంటే గోసేవ చేసుకున్నట్లయితే పుణ్యం మాట దేవుడు ఎరుగు, ముందు మనశ్శాంతి వస్తుంది అబ్బా, అదైతే నేను చెప్పగలను. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.